Welcome to Aadhan media. నేను మీ ఆరవ్. మీ ఫేవరెట్ కలర్ ఏంటో చెప్తారా ప్లీజ్?
నీకు ఈ సినిమా ఆఫర్ ఎలా వచ్చింది?
ఆఫర్ తెలియదు నాకు.
తెలియదా?
నాకు తెలుసు, మమ్మీకి డాడీకి ఆఫర్ ఇచ్చేస్తాడు అంతే.
నువ్వు ఎలా ఉన్నావు స్క్రీన్ మీద?
స్క్రీన్ మీద చాలా బాగున్నా.
నీకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా?
లేరు.
ఏ ఇందాక ఉన్నారని చెప్పావు కదరా.
లే లేరని అన్నా.
మరి శ్వేత ఎవరు?
శ్వేత కాదు, స్వేచ్ఛ.
స్వే ఓ ఓరే
అంటే అది
స్వేచ్ఛ ఏం చేస్తుంది? చాక్లెట్స్ తెస్తుందా నీకు?
లేదు, తినిపిస్తుంది.
తినిపిస్తుందా? ఏ హీరో అంటే ఇష్టం?
ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది అనుకో, వాడే పడినాడు.
ఎవరు?
ఏ పుష్ప.
పుష్ప డైలాగ్ చెప్పు.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా, ఫైర్.
ఆరవ్, నువ్వు ఎక్కడ షాపింగ్ చేస్తావు?
బయట బయట.
మీకు స్కూల్లో నీకు ఏ టీచర్ అంటే ఇష్టం? మీకు ఎందుకు ఇష్టం నీకు?
ఇంగ్లీష్ టీచర్. ఎందుకంటే ఇంగ్లీష్ మ్యామ్ కదా. Welcome to Aadhan media. నేను మీ ఆరవ్. మన ముందు హరిత ఉన్నారు. మీ ఫేవరెట్ కలర్ ఏంటో చెప్తారా ప్లీజ్?
నా ఫేవరెట్ కలర్ బ్లాక్.
ఓకే, నా ఫేవరెట్ కూడా black.
Okay, same pinch same pinch.
ఇంకా red. So ఇంకా మీకు ఏ క్యారెక్టర్ ఇష్టం?
నీ క్యారెక్టర్ ఇష్టం. నీ క్యారెక్టర్ ఇష్టం.
ఎవరు? మహేష్ బాబు. సో మీకు ఏ ప్లాంట్ ఇష్టం?
రోజ్.
రోజ్. నాకు కూడా రోజే.
ఏ సేమ్ పించ్.
ఓకే
మీరు మళ్ళీ నాకు చాక్లెట్ ఇవ్వాలి.
ఓకే.
ఓకే. నీకు ఈ సినిమా ఆఫర్ ఎలా వచ్చింది?
ఆఫర్ తెలియదు నాకు.
తెలియదా? అదేంటి
ఏమో నాకు ఆఫర్ నాకు ఆఫర్ రావలే. మమ్మీ
ఆఫర్ అంటే తెలీదా?
నాకు తెలుసు, మమ్మీకి డాడీకి ఆఫర్ ఇచ్చేస్తాడు అంతే.
మమ్మీకి డాడీకి ఆఫర్ ఇచ్చేసారు అంతే.
అంతే.
ఎవరు ఇచ్చేసారు?
మూవీ వాళ్ళు.
మూవీ వాళ్ళ. ఫస్ట్ ఏ ఏ సీన్లో నువ్వు డైలాగ్ చెప్పావు చెప్పు?
రాణి అమ్మది. రాణి అమ్మ.
గ్రానీ అమ్మ. ఓకే, ఒకసారి మా కోసం ఆ డైలాగ్ చెప్తావా?
రాణి అమ్మ రాణి అమ్మ, ఈ పొడుపు కథకి ఆన్సర్ చెప్పావు కదా, ఇంకొకటి అడగవా ప్లీజ్?
ఎంత క్యూట్గా చెప్పావు తెలుసా. తర్వాత తర్వాత అందరూ ఏమన్నారు అప్పుడు నువ్వు ఆ డైలాగ్ చెప్పినప్పుడు?
అప్పుడు రాణి అమ్మ చెప్తుంది, ఊరంతా ఒక్కటే. అదేంటి అని అంటే ఆకాశం అని అంటాం.
ఓకే, అప్పుడు నువ్వు ఆ డైలాగ్ చెప్పావు కదా, ఆ డైలాగ్ చెప్పి నువ్వు చేసినప్పుడు ఈ మూవీ సెట్లో వాళ్ళంతా ఏమన్నారు నిన్ను?
ఎట్లా వెరీ గుడ్ అన్నారు, క్లాప్స్ కొట్టారు.
వెరీ గుడ్ అన్నారా? క్లాప్స్ కొట్టారా? ఓకే, నువ్వు సినిమాలో ఎన్ని రోజులు చేసావు? ఎన్ని డేస్?
ఒక one day.
One day. Okay, నువ్వు నువ్వు సినిమాలో యాక్ట్ చేసి స్కూల్లోకి వెళ్ళిన తర్వాత మీ ఫ్రెండ్స్ ఏమన్నారు నిన్ను?
ఏమనలే.
ఏమనలే? మీ ఫ్రెండ్స్ ఏమనలే? నువ్వు చెప్పావా వాళ్ళకి నేను ఫిల్మ్లో యాక్ట్ చేశానని?
వాళ్ళు మా ఇంటికి వస్తేనే చెప్తా.
వాళ్ళు మీ ఇంటి నువ్వు నువ్వు సినిమాలో థియేటర్కి వెళ్ళి చూసావా?
చూసా,
అప్పుడు నీకేమనిపించింది?
చాలా హ్యాపీ అనిపించింది.
చాలా హ్యాపీ అనిపించిందా? నువ్వు ఎలా ఉన్నావు స్క్రీన్ మీద?
స్క్రీన్ మీద చాలా బాగున్నా.
మీ ఫ్రెండ్స్ అందరు చూసారా?
చూసారు,
ఏమన్నారు?
చాలా బాగుంది నీ మూవీ అని అన్నారు.
ఓకే, నీకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా?
లేరు,
ఏ ఇందాక ఉన్నారని చెప్పావు కదరా.
లే లేరని అన్నా.
మరి శ్వేత ఎవరు?
అదే బెస్ట్ ఫ్రెండ్
మరి మరి శ్వేత అంటే బెస్ట్ ఫ్రెండ్ అంటే గర్ల్ ఫ్రెండ్ అనే కదరా.
కాదు, బాయ్ ఫ్రెండ్ అని.
బాయ్ ఫ్రెండ్ అనా? శ్వేత అంటే అమ్మాయి కదరా. శ్వేత అంటే అమ్మాయి కదా.
శ్వేత కాదు, స్వేచ్ఛ.
స్వే ఓ ఓరే నేమ్ కూడా కరెక్ట్.
అంటే స్వే స్వే అని శ్వేత రాంగ్ చెప్పిన.
శ్వేత అని నువ్వే రాంగ్ చెప్పావా? పేరేంటి
స్వే
చెప్పు.
మర్చిపోయినా.
మర్చి అరే ఇప్పుడు చెప్పావు కదా, వన్ మినిట్ ముందే చెప్పావు కదా, అప్పుడే మర్చిపోయావా? స్వేచ్ఛ అని చెప్పావు కదరా.
స్వేచ్ఛ
స్వేచ్ఛ ఏం చేస్తుంది? చాక్లెట్స్ తెస్తుందా నీకు?
లేదు, తినిపిస్తుంది. ఎల్కే ఎల్కేజీలో తినిపిస్తుంది.
తినిపిస్తుందా? ఎల్కేజీలో తినిపిస్తుందా? ఇప్పుడు నువ్వు ఏ క్లాసు?
సెకండ్
ఇప్పుడు లేదా? అప్పుడు ఉండేదా? నీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు?
రుద్రాజ్. రుద్రాజ్
రుతురాజ్ ఏం చేస్తాడు?
నాతో ఆడుకుంటాడు, లేకపోతే ఏమో చేస్తాడు.
ఏమో చేస్తాడా? ఏం చేస్తాడు?
అంటే కార్టూన్స్ చూస్తాడు. వాని ఫేవరెట్ డైనోసార్.
డైనోసార్. మరి నీ ఫేవరెట్?
నా ఫేవరెట్ కూడా డైనోసారే.
మీ ఓకే, మీరిద్దరు కలిసి ఎక్కువ ఏం ఆడుకుంటారు?
డైనోసార్తో.
ఓకే, నీ మూవీ చూసిన తర్వాత మీ మమ్మీ డాడీ ఏమన్నారు నిన్ను?
చాలా బాగుంది ఆరవ్ నీ మూవీ, కంగ్రాచులేషన్స్ అని అన్నారు.
కంగ్రాచులేషన్స్ అన్నారా? మరి నువ్వు చెప్పావా నెక్స్ట్ సినిమాలు కూడా నన్ను తీసుకెళ్ళండి అని?
నెక్స్ట్ సినిమా అయిపోయింది.
ఇంకా నెక్స్ట్ సినిమా లేదా? ఇంకో సినిమా వస్తే చెయ్యవా?
అని చేస్తా
ఏ హీరో అంటే ఇష్టం? ఏ హీరోతో చేస్తావు నెక్స్ట్?
మహేష్ బాబుతో.
మహేష్ బాబుతోనా? మహేష్ బాబు చిన్నప్పుడు క్యారెక్టర్ వేస్తావా?
మహేష్ బాబు కనపడితే ఏం చెప్తావు?
హాయ్ మహేష్ బాబు అని అంటా.
చెప్పి నేను పలకరించలేదు అనుకో, చూడలేదనుకో, అప్పుడు ఏం చేస్తావు?
ఫెయిల్ అవుతా.
ఫీల్ అవుతావా? అదే మాట్లాడితే
మాట్లా మాట్లాడితే మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది. ఓకే, ఇంకా పవన్ కళ్యాణ్ తెలుసా? ఎవరు పవన్ కళ్యాణ్?
హీరో.
హీరోనా? ఓకే, ఇప్పుడు నేను ఫొటోస్ చూపిస్తా, నువ్వు వాళ్ళ పేర్లు చెప్పాలి. ఈయనెవరు?
ప్రభాస్.
ఏ సినిమాలో ఉన్నాడు?
మిర్చి.
ఇంకా?
అంతే, మిర్చి.
మిర్చి ఒక్కటే చేశాడు ప్రభాస్. Okay, good. Dialogue చెప్పు ప్రభాస్ది డైలాగ్. మిర్చిలో డైలాగ్ గుర్తుందా నీకు? మిర్చిలో డైలాగ్ వచ్చా?
నేను అస్సలు చూడలేదు.
రాదా? అస్సలు చూడలేదా? పాట వచ్చా? పాట వచ్చా?
కొంచెమే వచ్చాయి. మిర్చి మిర్చి అంతే, మిర్చి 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 అంతే.
కొంచెమే పాడు. పాడు పాడు.
ఆడి వరకే వచ్చాను.
అది మిర్చి మిర్చి అని అది ఎఫ్ఎంలో చెప్తున్నావా?
లేదు ఎఫ్ఎంది కాదు, మిర్చి మిర్చి అని అంతే. ఆడి వరకు.
అంతే అది. ఓకే సరే వదిలే, ఇంకా మనం వదిలేద్దాం. ఈయనెవరు?
పవన్ కళ్యాణ్.
ఈయన డైలాగ్స్ వచ్చా? చెప్పు డైలాగ్ చెప్పు. పవన్ కళ్యాణ్ డైలాగ్ చెప్పకపోతే ఎలా?
ఎవరు ఎవరు బుఫ్ అన్నారు అనుకో, నేను కూడా మిమ్మల్ని వేసి బుఫ్ అంటారు చూడు.
ఏ సినిమాలో?
అది పవన్ కళ్యాణ్ ఆ సినిమాదే.
ఏ సినిమా? ఈ సినిమాలోనా? ఏదో మళ్ళీ చెప్పు.
ఎవరు బుఫ్ అంటే వాళ్ళ దగ్గరనే బుఫ్ అంట, బాగుంది బుఫ్ అంటారు కదా, ఇలా బుఫ్ అని.
బుఫా? సరే.
Next hero, next hero
Next hero ఏ నీ ఫేవరెట్ హీరో?
Mahesh Babu.
ఇప్పుడు ఏం డైలాగ్ చెప్పాలి నువ్వు? చెప్.
ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిందనుకో వాడే పండుగాడు.
ఫీల్తో ఫీల్తో చెప్పు. ఆ వాడు ఎలా చెప్తాడో అలా చెప్పు. మహేష్ బాబు ఎలా చెప్తాడో అలా చెప్పు.
ఎవరు ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిందనుకో వాడే పండుగాడు.
ఎందుకు నీ ఫేవరెట్ హీరోనా? ఇంకో డైలాగ్ చెప్పు. ఇంకో డైలాగ్. దూకుడు సినిమా ఇష్టం అన్నావు కదా ఇందాక నువ్వు. దూకుడు సినిమాలో డైలాగ్ చెప్పు.
దూకుడే కదా ఇందాక చెప్పింది నేను.
ఒరే
ఇది అతాడవా? నేను అతాడితే చెప్పినానా మమ్మీ?
నువ్వు
పోకిరితే తెలుసు.
పోకిరిదే తెలుసా, దూకుడు అతడు తెలీదా? ఇంకా అనగనగా మూవీలో నీకు బాగా ఏ క్యారెక్టర్ అంటే ఇష్టం?
వ్యాస్, పెద్ద వ్యాస్, ఎందుకంటే మంచి యాక్టర్ అయిపోయినాడు.
వ్యాస్. ఎందుకు ఎందుకు మంచి క్యారెక్టర్ అయిపోయినాడా? ఇంక ఇంతకు ముందు ఎప్పుడు అవ్వలేదు.
Next photo.
Next photo, నీకు ఫోటోనే నచ్చిందా? ఎవరు?
ఏ పుష్ప,
నీకు తెలుసా ఇతను? మాట్లాడావా బయట ఎప్పుడన్నా?
అల్లు అర్జున్.
ఓకే చెప్పు, డైలాగ్ చెప్పు, పుష్ప డైలాగ్ చెప్పు.
దమ్ముంటే పట్టుకో, రష్ కావద్దు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు. I I
ఎంత క్యూట్గా చెప్పావు తెలుసా? ఇంకో డైలాగ్ చెప్పు, ఫేమస్ డైలాగ్ ఒకటి ఉంది కదా అది చెప్పు. పుష్పలో ఇంకో డైలాగ్ ఉంది కదా అది చెప్పు.
పుష్ప పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా, ఫైర్.
Super super super. నీకు he ఇంకా ఫోటోలేనా, ఇంకేం మాట్లాడవా?
Next photo. ఇంకా క్యారెక్టర్ ఉన్నాడు, ఇంకో క్యారెక్టర్.
ఇంకో క్యారెక్టర్ ఉన్నాడా? బుల్లిరాజు.
అతను ఒక నాటు నాటులో ఉంటాడు కదా,
అతను ఒక నాటు నాటులో ఉంటాడా?
నాటు నాటులో కొడతారు కదా, అప్పుడు పోలీస్లా ఉంటాడు అతను.
నాటు నాటు పోలీసులా ఉంటాడా? ఏ పోలీసులా ఉండడు, గుర్ఖాలా ఉంటాడు.
అదే ఇతనే.
ఇతనేనా? నిజం చెప్పు.
అది క్లౌడ్ అయింది.
ఇది సరే, ఇత ఇతను కాదు.
ఇతనే మమ్మీ, ఇతనే కదా మమ్మీ,
ఏ కాదు ఇతను.
మమ్మీ ఇది ఇతనే
సరే,
రామ్ చరణ్.
ఇతను యాక్టింగ్ ఇష్టమా నీకు? ఈయన
సింబారెడ్డి,
సింహారెడ్డి మీ ఇంటి పక్కన ఉంటాడు ఆయన?
సింబారెడ్డి.
సింబారెడ్డి. ఈయన డైలాగ్ చెప్పు.
ఏమో తెలియదు,
ఈయన ఎవరు?
తెలియదు.
ఇప్పుడు చెప్పావు కదా, ఇప్పుడు చెప్పావు కదా. జై బాలయ్య, జై బాలయ్య ఆయన.
జై
నీకు ఈయనే ఈయనే ఇప్పుడు నువ్వు క్యారెక్టర్స్ రావాలంటే అతనే.
జై బాలియా, జై బాలియా.
నీకు సీనియర్ ఒక అతను చూపించనా?
బుల్లిరాజు
ఇతను మీ సీనియరా? ఇతను మీ సీనియరా?
కాదు, అవును సీనియర్.
అవును మీ సీనియరా? ఓకే
దాన్ని దాన్ని లాస్ట్ది ఒక ఒక డైలాగ్ ఉంటుంది, నాన్న ఒక్కొక్కరు గులాబ్ జామ్ అయిపోవాలి
చెప్పు.
అని గుండురాజు.
ఇంకొక డైలాగ్ చెప్పు, అప్పడాల డైలాగ్ గుర్తుందా?
ఎలా హ్యాపీగా అప్పడాలు వడినయ్యా. మా నాన్న వేసేదే నా దగ్గర రెండు స్టెప్పులు, ఒళ్ళు కదకుండా భూమి ఎదురకుండా ఇట్టా ఇట్టా అని దానికి అప్పడాలు పోయినాయి ఇంకా వేస్ట్గా.
సూపర్ సూపర్ చెప్పావు. మీ చుట్టూ మీ ఇంటి పక్కన నువ్వు ఆడుకోవడానికి ఎవరైనా పిల్లలతో ఆడుకుంటావా బయట? వాళ్ళు వాళ్ళు చూసారా నీ సినిమా?
చూడలే.
చూడలేదా? చూడమని చెప్పలే
వాళ్ళకి వాళ్ళకి ఏ టీవీ వినలేదు,
లేదా వాళ్ళకి?
వాళ్ళది సోనీ టీవీ.
అవునా, వాళ్ళకి ఈటీవీ విన్ రాదా సోనీ టీవీలో?
ఇంత చిన్న ఇంత చిన్నదే పొట్టిది.
పొట్టిదా? ఇంత చిన్న టీవీలో సోనీ ఈటీవీ విన్ రాదా? వస్తుంది.
రావదు.
రాదా? చెప్పారా నీకు?
మా ఇంట్లో ఏ టీవీ వినలేదు, పొట్టి కదా అని.
మరి చెప్పావా వాళ్ళకి ఈటీవీ విన్ ఫోన్లో కూడా వస్తుందని?
వాళ్ళ వాళ్ళ ఫోన్లో కూడా ఒక్క ఫోన్ అయినా లేదు, ఇంత చిన్నది బుడ్డిది.
ఫోనా? అయ్యో, మరి నువ్వు చూపించావా వాళ్ళకి? నీ సీన్స్ చూపించావా?
చూపిస్తా. వాళ్ళ వాళ్ళ ఇంట్లో వండర్ కిడ్ అని కొడితే యూట్యూబ్లో వస్తుంది చైల్డ్ ఆర్టిస్ట్ అని.
యూట్యూబ్లో ఏమని వస్తుంది?
చైల్డ్ ఆర్టిస్ట్ అని
చైల్డ్ ఆర్టిస్ట్ వస్తుందా? ఇంకెవరెవరు ఇష్టం ఆ మూవీలో?
హీరోయిన్స్ ఉన్నారు.
హీరోయిన్స్ ఉన్నారా? హీరోయిన్స్ ఉన్నారా? నీకు ఏ హీరోయిన్ ఇష్టం?
దూకుల్లో ఉన్నారు.
దూకుళ్ళు ఎవరున్నారు? దూకుళ్ళు ఎవరున్నారు చెప్పు.
లేకపోతే దూకుల్లో ఒక అమ్మాయి ఉంటుంది కదా.
ఎవరు అమ్మాయి? సమంతనా? సమంత అమ్మాయి ఆంటీ కదా? ఆంటీయా?
కాదు, ఆంటీ కాదు.
మరి నీకు సమంత ఇష్టమా? సమంత ఇంకేం సినిమాలు చూసావు? సమంత ఇంకేం సినిమాలు చూసావు చెప్పు. సమంత ఇంకేం సినిమాలు చూసావు చెప్పు.
సర్కారు వారి పాట చూసాం.
సర్కారు వారి పాటలో సమంత కాదు ఉంది,
మరి
కీర్తి సురేష్ ఉంది సర్కారు వారి పాటలో. అబ్బా డ్యామ్. నువ్వు ఏ స్కూల్ చెప్పు ఇప్పుడు?
Global India International School,
ఎందుకంటే కాదు, సరిగ్గా చెప్పు.
Global India International School.
Okay. మీ మీకు స్కూల్లో నీకు ఏ టీచర్ అంటే ఇష్టం? మీకు ఇంగ్లీష్ టీచరా?
ఇంగ్లీష్ టీచర్
పేరేంటి?
Shyamala ma'am.
నీతో బాగా మాట్లాడుతుందని ఇష్టమా? ఎందుకు ఇష్టం నీకు?
ఎందుకంటే ఇంగ్లీష్ మ్యామ్ కదా, టీచర్ టీచరే టీచరే కదా, అందుకే.
ఇంగ్లీష్ మ్యామ్ అని ఇష్టమా? టీచరే కదా. మీరు మిగతా టీచర్లు?
మిగతా టీచర్ కూడా ఇష్టం.
రేపు పొద్దున్న మీ నువ్వు స్కూల్కి వెళ్ళగానే మిగతా టీచర్లు అందరూ నిన్ను కొట్టేస్తారులే.
రేపు నేను నేను స్కూల్ వెళ్ళొచ్చే హాలిడేస్.
తర్వాత వెళ్తావుగా హాలిడేస్ తర్వాత?
అంటే హాలిడేస్ కూడా అయిపోతున్నాయి.
అయిపోయి అయిపోతున్నాయా? నువ్వు అయిపోయిన తర్వాత వెళ్తావుగా, అప్పుడు నిన్ను అందరూ కొట్టతారులే బాగా.
కొట్టరు.
ఎందుకు కొట్టరు?
వచ్చినాక గుడ్ మార్నింగ్ చెప్పినాక
గుడ్ మార్నింగ్ చెప్పినాక నీకు ఎన్ని మార్క్స్ వస్తాయి?
హండ్రెడ్ టు హండ్రెడ్ ఫస్ట్ క్లాస్లో హండ్రెడ్ టు హండ్రెడ్ వచ్చాయి.
ఇప్పుడు నిజం చెప్పు.
నిజమే.
ఏయ్ సరిగ్గా హండ్రెడ్ టు హండ్రెడ్ ఎలా వస్తాయి?
అంటే ఎయిట్ టు హండ్రెడ్ వచ్చినాయి. Eight zero eighty two hundred.
Okay, ఇది నీ బ్యాగా? ఏమున్నాయి దీంట్లో?
Lunch box చూపించాలా?
చూపించు చూపించు. ఏం దాచావు దాంట్లో చెప్పు. బో, వాటర్ బాటిలేనా? ఇంకా ఏం ఏం తిన్నావు ఇవాళ? ఉప్మా తిన్నావా? మీ ఫేవరెట్ హీరో ఉప్మా అని. బిస్కెట్స్. ఓకే, నాప్కిన్.
బాబుకి
నా బ్యాగ్ కన్నా నీ బ్యాగే బాగుందిరా. ఇంకేమున్నాయి? ఏ చాక్లెట్స్ నాకు ఇవ్వ, నిజంగా తీసేసుకో. Thank you. తినే. Aarav, నువ్వు ఎక్కడ షాపింగ్ చేస్తావు?
మా బయట
బయట షాపింగ్ మాల్లో షాపింగ్ చేయవా?
షాపింగ్ మాల్లో. నేను బయట అంటున్నా, బయట షాపింగ్ మాల్
షాపింగ్ మాల్ బయట. ఫైనల్గా ఆడియన్స్కి ఏం చెప్తావు?
అనగనగా చూడండి, ఓన్లీ ఆన్ ఈటీవీ అని అంటాం.
Okay, super.
Thank you friends, bye bye.
Thank you, bye bye.